అందరికీ నమస్కారం. నా పేరు శ్రీకాంత్. నేను Supreme Chemicals Ventures Private Limited sales ఆఫీసర్గా పనిచేస్తున్నాను. గత నెల groundnut ఫీల్డ్కి రావడం జరిగింది. ఫీల్డ్కి వచ్చిన తర్వాత నోటీస్ లోపం, సైడ్ ఆకులు పచ్చగా ఉండడం, ఇవన్నీ జరగడం వల్ల అన్న ఏమేద్దామని అడిగితే త్రిశూల్ బ్యాగ్ రికమెండ్ చేయడం జరిగింది. ఆ త్రిశూల్ బ్యాగ్ వాడిన తర్వాత గత నెల ఇరవై రెండు తారీఖు త్రిశూల్ బ్యాగ్ వాడించడం జరిగింది. ఈ రోజు మళ్ళీ వచ్చి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఫీల్డ్ మీదకి రావడం జరిగింది. ఆ త్రిశూల్ బ్యాగ్ ఇప్పుడు ఎలా పనిచేసింది, ఆ త్రిశూల్ బ్యాగ్ వల్ల ఏం లాభాలు ఉన్నాయో ఒకసారి అన్నని అడిగి మనం కనుక్కుందాం. అన్న మాటల్లో. అన్న నమస్తే అన్న.
నమస్తే, నా పేరు నరసింహ, మాది కొత్తకోట మండలం కానాయపల్లి గ్రామం.
అన్న మీ పేరు అన్న? ఉమ్, ఉమ్,
అయితే నేను పోయిన నెల నాలుగు తారీఖు నాడు బుడలేసిన.
ఉమ్,
బుడలేసినాక ఒక ఇరవై ఐదు రోజులు ఇరవై ఐదు రోజుల వరకు చూస్తుంటే మొత్తం ఈ బుడసేను మొత్తం పాటిగా ఉండే, మొత్తం ఎల్లో కలర్ వచ్చిండే, అంటే మొత్తం పసుపు కలర్ లేకుండే.
ఉమ్, ఉమ్,
ఏం చేయాలని చెప్పని వచ్చి మిమ్మల్ని సంప్రదించిన.
ఉమ్,
సంప్రదిస్తే అంటే లేదని చెప్పని ఇది చెప్పిన కొద్దిగా నేను అనుమానం కొద్దిగా తీసుకొని వచ్చి వాడి చూసిన. ఈ రోజు నా యొక్క చేను పాటిగా ఉన్న చేను ఈ రోజు ఈ గ్రోతింగ్ అనేది మొత్తం ఆకులు మొత్తం ఆకుపచ్చ కలర్ అయ్యి చూడడానికి కూడా నాకు చాలా సంతోషకరంగా ఉంది.
ఉమ్.
అందుకొరకు ప్రతి ఒక్క రైతు ఇది వాడి చూసిన వల్ల నన్ను చూసుకొని కూడా కొద్దిగా మంది రైతులు కూడా వాడుతున్నారు బాగానే. వాళ్ళతో కూడా అడుగుతానంటే మాది కూడా మంచిగానే ఉంది, మంచి సలహా ఇచ్చినావు, మంచిగా చేయండి, ఇటువంటి కూడా కొద్దిగా సహాయం అందించడానికి కూడా చెప్పారు. అందుకొరకు ఏదంటే మనకు తోచింది పక్క రైతులకు కొద్దిగా సహాయం చేయాలని చెప్పని చెప్పినా కాబట్టి త్రిశూలు వాడడం వల్ల కూడా మీ యొక్క చేనులు అనేది మంచిగా ఉంటాయి, గ్రోతింగ్ వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు వాడాలని చెప్పి అందరికీ మనవి చేస్తున్నాను.
అన్న గత ఈ నెలలో ఫుల్ వర్షాలు పడినాయి కదా, ఈ వర్షానికి కూడా ఏమన్నా తట్టుకున్నదా అన్న బుడ్డ చేను?
ఏ తట్టుకున్నది మొత్తం. అంతకుముందు ఏమంటే మొత్తం ఏరు ఊరు అని ఉండే ఒకటి, మొత్తం చేనులో చచ్చిపోతుండే చచ్చిపోతుండే అంటే దాన్ని కూడా ఇది వాడడం వల్ల కూడా అది కూడా మొత్తం కంట్రోల్ అయిపోయింది, బంద్ అయిపోయింది మొత్తం.
ఉమ్, ఉమ్. ఓకే అన్న. అన్న ఇది ఏంటంటే త్రిశూల్ మీకు పల్వికు Micronutrients బయో ఎన్పికేలు ఉండడం వల్ల త్రిశూల్ అనేది బాగా సమర్థవంతంగా పనిచేస్తుంది అన్న. దానివల్ల ఈ సైడ్ ఆకులు కానీ, ఎల్లోష రావడం కానీ, మచ్చను తట్టుకునే శక్తి కానీ, భూమిలో లూజ్ చేసి బూడ groundnut ఊడలు దిగడానికి కానీ దానికి బాగా ఉపయోగపడుతుంది అన్న.
మంచిగా పనిచేసింది నాకైతే. అంటే ఇరవై ఐదు రోజులకు అది మీ గ్రాన్యువల్ ఇచ్చింది కదా, ఆ గ్రాన్యువల్ తీసుకొచ్చి
ఉమ్. అన్న దీంతో పాటు ఏమన్నా కలిపి చల్లినావా? ఇది ఒక్క బ్యాగే వాడినావన్నా?
ఇది ఒక్క బ్యాగే కలిపాను, నేనేం తీసుకోలేదు, నేనేం తీసుకోలేదు.
ఏం తీసుకోలే. ఏం లేనా
నేను వ్యవసాయం చేయబట్టి వీటికి ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అవుతుంది.
ఎప్పుడన్నా వాడే రాని ఇలాంటిది ఇప్పుడే మొదట.
ఇది ఎప్పుడు వాళ్ళు ఫస్ట్ టైం వాడుతున్నాను.
ఒకవేళ దీని టైంలో ఇంతకుముందు వేయాలనుకుంటే ఏం వేస్తుంటివి?
ఇంతకుముందు అది అమోనియా సల్ఫేటు, తర్వాత కొద్దిగా సగం సంచి యూరియా కలిపి చల్లుతుంది నేను.
ఉమ్. ఒకవేళ అంటే దాంతో పోల్చుకుంటే ఖర్చు కూడా తగ్గుతుంది.
ఖర్చు తక్కువ ఉంది, తర్వాత పని కూడా కూడా కొంచెం మంచిగా అనిపిస్తుంది.
ఓకే అన్న, ఒకసారి బుడచని చూపి అన్న ఎట్లా ఉందో ఒకసారి groundnut.
అదే మంచిగా ఉంది అనమాట. మొత్తం మొత్తం ఈ ఈ ఫస్ట్ మూమెంట్ వచ్చినప్పుడు ఇట్లా ఈ ఎల్లో కలర్ ఉండే.
ఓకే.
ఈ జలినాక ఇది మొత్తం ఈ రకంగా తయారైపోతుంది మొత్తం.
అన్న, మీరు అంటే ఇప్పటికి వన్ మంత్ అంటే నలభై రోజులు అవుతుంది కదా, ఆ బ్యాగ్ వేసినాకే మీరు ఏమైనా స్ప్రే చేయడం అలాంటివి ఏమైనా జరిగిందా?
ఆ. ఏం చేయలేదు, ఏం చేయలేదు. ఎందుకంటే ఏం చేయలేదు, ఒక్కటే చల్లినా విడిచిపెట్టేసినాను.
ఆ.
దానంతా అదే గ్రోతింగ్ వస్తుంది. ఒక పురుగు కూడా కనబడతలేదు.
ఉమ్. అంటే మందు ఖర్చు కూడా తగ్గించుకోవచ్చు త్రిశూల్ ద్వారా.
మందు ఖర్చు ఆ, మందు ఖర్చు కూడా తగ్గించుకున్నాను.
ఓకే అన్న. అన్న, ఈ త్రిశూల్ బ్యాగ్ అనేది నువ్వు ఎక్కడ తీసుకున్నావు అన్న?
ఈ మా ఊరికి దగ్గర కొత్తకోట్ల శ్రీ లక్ష్మీ శ్రీనివాస ఫర్టిలైజర్ షాప్ లో గ్రోమోర్ దగ్గర తీసుకున్నాను.
ఉమ్. తీసుకున్నావు.
ఆ.
ఓకే అన్న.